ದೇವಸ್ಥಾನ ಸೂಚನೆ ಅನುಮಂತ ರಾಹುಕೇತು ಮಂಟಪ ಸರ್ ರಾಹುಕೇತು ಮಂಡಪರು ಮಂಡಪರು దేవస్థానము లింగేశ్వర స్వామివారు మరియు ఆంజనేయ వారు వల్లూరు నందు కలిసినటువంటి స్వామివారిని దర్శించుకొని ఆనంద ఆ స్వామి కృపకు పాత్ర కా రాహుకేతువులు రాహుకేతువు సమస్యలు వచ్చిన వారికి రాహుకేతువులు పూజ చేసినట్లయితే సమస్యలు తొలగి వారు ఆనందంగా ఉండే అవకాశం ఉంది వారు రావు కేతువులు చూసిన దొరుకుతాం దంపతి సమయంలో ఎక్కడ ఇక్కడ దంపతి సమయంలో మనం మొదటి నుంచి మీ పేరు చెప్పండి స్వామి స్వామి సాయి చంద్రశేఖర్ అండి ఈ ఆలయ ఈ స్వామి వారి పేరు కరాలీ దేవి అంటే రాహు అంటే రాహు ధర్మపతి పేరు కరాలీదేవి అనమాట ఆయన కేతు కేతు ధర్మపతి పేరు చిత్రాదేవి కరాలీదేవి అంటే రాహు చిత్రాదేవి అంటే కేతు అనమాట ఆయన బాలసుబ్రహ్మణేశ్వర స్వామి ఓకే ఇక్కడ మనకి ఏంటంటే సంతానం గురించి కాదండి వివాహాల గురించి కులి దోషాలు సర్పదోషాలు అలా పిల్లలు పుట్టినప్పుడు జాగతిక రీత్యా బాలా ఉంటాయి అనమాట అవన్నీ దోష నివాదాలు ఇక్కడ పూజ చేస్తూ ఉంటాం మనకి కాళరస్తులో ఉంది కాకలా ఉంది కానీ ఇక్కడ మనకి ఏంటంటే దంపతి సమేతంగా ఉండడం జరుగుతుంది రాహుకాలలో జరుగుతుంది నిత్యం రోజు కూడా ఏడున్నరపుడు మనకి నిత్యాసం జరుగుతూ ఉంటుంది ఎవరైనా పూజకొచ్చినా ఏడు చేస్తాం రాహు కాలంలో కూడా చేస్తాం శని ఆది సోమ మంగళవారం రాహుకాలంలో సరిపారు ముఖ్యంగా రాహు కేతులు పూజ ఎవరు భక్తులు ఏ భక్తులు ఎక్కువ మంది చేస్తుంటారు సంతానం గురించి వ్యాపారం గురించి కానివ్వండి ఆరోగ్యాల గురించి అది శిశు ఉంటాయి కదా జనం సమయంలో ఉన్న దోషాలు పోవడానికి చేసుకుంటూ ఉంటారు సమస్యలు సమస్యలున్నా కానీ కరావు చిత్రాలని భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి వస్తుంటారండి చాలా దూరం తెలంగాణ నుంచి కూడా వస్తుంటారు చాలా ఆంధ్రప్రదేశ్ భక్తులే కాకుండా తెలంగాణ భక్తులు మరియు వివిధ రాష్ట్రాల నుండి ఈ గుంటూరు గుంటూరు జిల్లా కృష్ణా జిల్లా ఏపీలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి ఇక్కడికి భక్తులు వచ్చేసి రావుకేతులను పూజించి వారి సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తారు మనకి ఏ సమయాల్లో ఎక్కువగా భక్తులు వస్తుంటారు ఏ ఇక్కడ మంగళవారం